హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తొలి ఏకాదశి, మా ఇంట్లో పూజ. మా అమ్మ మావుళ్ళమ్మ తల్లి ఎక్కడుంటుందో తెలుసా తండ్రి? భీమవరం. ఎప్పుడన్నా చూడండి, చాలా బాగుంటుంది గుడి. భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. వెళ్ళండి ఫ్రెండ్స్, ఎవరన్నా చూడాలనుకుంటే. మా లంచ్ శుద్రికండి రండి ఫ్రెండ్స్. మా బాబు తినేసి భోజనం డ్యూటీకి వెళ్ళాడు ఫ్రెండ్స్. సిరాన్నం వండాను, ముద్దపప్పు చేశాను, రసం, నెయ్యి, ఆవకాయ పచ్చడి, వైట్ రైస్. నేను ఇంకా చేయలేదు ఫ్రెండ్స్, చేస్తా. చూపించాలనిపించింది ఫ్రెండ్స్, చూపించాను. ఓకే ఫ్రెండ్స్, భోంచేస్తా, 3 అయింది. ఓకే, లైక్ చేయండి ఫ్రెండ్స్.